గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచన భాగము ఇరవైవ వచన భాగాన్ని చదువుకుంటే అందులో ఇలా వ్రాయబడుతూ ఉంది. ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచన భాగము ఇరవైవ వచన భాగంలో ఉన్న మాటను మనం చూస్తూ ఉన్నాం.
మరియు దేవుడు
మరి
ధాన్య సమృద్ధి
ధనము ధాన్యము సమృద్ధిని ఇచ్చి దాని యందు
ఇచ్చి దాని యందు తన భాగము అనుభవించుటకును అన్నపానము పుచ్చుకొనుటకును
ఆ అన్నపానములు పుచ్చుకొనుటకును తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగు చేసిన ఎడల అతనికి ఆ స్థితి
తన కష్టార్జితమందు సంతోషించుటకును వీలు కలుగు చేసిన యెడల అతనికి ఆ స్థితి ఆ దేవుని ఆశీర్వాదము వలన
దేవుని ఆశీర్వాదము వలన కలిగినది అని అనుకొనవలెను.
కలిగినదని కొనవలెను.
చదవబడిన ఈ లేఖన భాగము దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. జ్ఞాని అయిన సొలొమోను ద్వారాగా దేవుడు తన ముందుంటున్న సమాజానికి కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. భూమి మీద మానవాళిగా తమ కుటుంబ ధర్మమును చేపడుతున్న ప్రతి ఒక్కరి జీవితంలో కావలసింది ధనము, కావలసింది ధాన్యము. ఈ లోక సంబంధమైన సమృద్ధి అయిన జీవితము వారి కుటుంబాలలో కలిగి నడిపింపబడాలని ఆకాంక్షిస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితులలో కోరుకుంటున్న వారందరికీ కూడా, ఆ అనుభవాలతో నడిపింపబడుతుంటున్న వారందరూ కూడా గ్రహించవలసిన విషయము, ఆ అనుభవాలలో నడిపింపబడుతున్న ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే గనక, ఈ పూట నేను కలిగిన ఈ స్థితి నా దేవుని వలన నా జీవితంలో నేను పొందుకున్నానని అనుకునవలనట. ఎవరి వలన? నా దేవుని వలన నేను ఈ స్థితిని పొందుకున్నానని అనుకొనవలెను. అలాగూ అనుకుని వాని యొక్క జీవితం ఎలా ఉంటది అంటే ఇరవై వచన భాగంలో జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అట్టి వాడోట రేపటి గురించిన అనాలోచన, రేపటి గురించిన భయము, రేపటి గురించిన ఆందోళన తన జీవితంలో ఎంత మాత్రము లేనివాడిగా నిరీక్షణతో సంతోషముగా జీవించేవాడిగా ఉంటాడని లేఖనాలు స్పష్టం చేస్తూ ఉంటున్నాయి. ఈ మాటను ఆధారం చేసుకొని నేను జ్ఞాపకం చేస్తుంటున్నాను. ప్రస్తుత దినాలలో ప్రతి ఒక్కరి కుటుంబంలో కావలసిన ధనము, ప్రతి ఒక్కరి కుటుంబంలో కావలసిన ధాన్యము, ప్రతి ఒక్కరి కుటుంబంలో కావలసిన సమృద్ధి అంతటిని కూడా దేవుడు దయచేస్తున్నాడన్న సంగతి మానవాళి అంతయు కూడా మర్చిపోతా ఉన్నారు. ఇదంతా కూడా నా కష్టార్జితము వలన నేను పొందుకుంటున్నాను, ఇదంతా కూడా మాకుంటున్న తెలివితేటలను బట్టి మేము దీనిని సమకూర్చుకోగలుగుతున్నామని భావిస్తూ ఉంటున్నారు. గనుకనే రేపటి గురించిన ఆందోళన రాత్రి వేళ వారిని వెంటాడుతూ వస్తుంది. గనుకనే రేపటి గురించిన భయము వారిని రాత్రి వేళ నిద్ర లేకుండా చేస్తూ ఉంది. ఈ పూట దేవుని పిల్లలముగా, దేవుని సంఘముగా మనం జ్ఞాపకం చేసుకోగలిగిన సంగతి ఏంటంటే కనుక, మన జీవితంలో కావలసిన ప్రతి ఈవులను కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
అందును బట్టి సందర్భానుసారంగా ఒక మాట జ్ఞాపకం చేస్తుంటున్నాను. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకొని మన యొక్క జీవితంలో మనము ఏమి కలిగి ఉండకుండా ఉండాలంటే కనుక స్వార్థము లేని వారముగా ఉండాలి. స్వార్థపరులుగా ఉండకూడదు, స్వార్థపరులుగా ఉండకూడదు. ఈ యొక్క ఇంటి ఓపెనింగ్ రోజు మాట్లాడుకుంటున్న ఈ మాటకు మొట్టమొదటిగా ఎవరైనా ఏదైనా మాట్లాడితే గనక ఇదంతా కూడా అలా కష్టపడి కట్టామండి, ఇలాగ అప్పు చేసి కట్టామండి, లేదంటే ఇలాగ పలానా వారి యొక్క సహాయకం వల్ల కట్టామండి అని చెప్పి కొంతమంది కొన్ని రకాలుగా సాక్ష్యం చెప్తా ఉంటారు. కొంతమంది అంటారు నా ఒక్కడి చేతుల వల్ల ఇదంతా ఇలా జరుగుతూ వచ్చిందని చెప్తూ ఉంటారు. కానీ లేఖనాలను బట్టి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను, నేనే అనే స్వార్థము మన గృహాలలో కనబడకూడదని దేవుడు స్పష్టం చేస్తూ ఉంటున్నాడు. నా వలనే అనే స్వార్థము మన కుటుంబాలలో కనబడకూడదని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. దీనికి ఆనవాలు ఈ కుటుంబము గృహము కట్టక మునిపే ఆ సంగతులన్నిటి కూడా మనం ఎరుగుదుము. ఎట్లా ఎరుగుదుము అంటే కనుక గృహము కట్టడానికి మొట్టమొదటి పునాది మనం తీస్తాం లేదా శంకుస్థాపన చేస్తాం. శంకుస్థాపన చేసిన రోజు ఇంటి యజమానుడు మాత్రమే పని చేయడు, ఇంటి యజమానుడితో పాటుగా నలుగురు కలిసి పని చేస్తారు, వారి చేతులు ఉంచుతారు. దాని అర్థం ఏంటంటే కనుక ఇది ఒక్కడి వల్ల అయ్యే పని కాదు, ఇది లోకంలో ఉంటున్న మనుషుల యొక్క సహాయకము, పరమందు ఉంటున్న దేవుని సహాయకము వల్ల జరిగేదని చెప్పకనే చెప్తా ఉంటున్నారు. అందువలన లేఖనాలలో నుంచి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన సంగతి ఏంటంటే కనుక మన కుటుంబాలలో స్వార్థం అనేది రాకూడదు. ఇది నా వలన, ఇది నేను మాత్రమే జరిగించినదని అనుకోవడానికి వీలు లేదు. ఇదంతా కూడా మనకు అనుగ్రహిస్తున్న దేవుని కృప అని అనుకోవాలని జ్ఞాపకం చేస్తున్నా. హల్లెలూయా. దేవుని కృప వలన, దేవుని యొక్క సన్నిధి వలన కుటుంబముగా కట్టబడిన మన జీవితాలలో ఒక చక్కటి గృహాన్ని పొందుకుంటున్న మన గృహములో ఏముండాలి అంటే గనక లేఖనాలలో మరొక సంగతి మనము చూస్తుంటున్నాము, చాలా మట్టుకు మనకి ఎరుగుదుము. రెండవ సమూయేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదవ వచన భాగంలో మనము చూస్తుంటున్నాము. అక్కడ ఓబేదెదోము కుటుంబము మనము చూస్తూ ఉంటున్నాం. ఈ ఓబేదెదోము కుటుంబంలో ఉంటున్న అనుభవాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక దేవుని సన్నిధి కొరకు తన హృదయాన్ని లేదా దేవుని సన్నిధి కొరకు తన గృహాన్ని తెరిచి ఉంచిన అనుభవాలు మనం చూస్తూ ఉంటున్నాం. హల్లెలూయా. సన్నిధి కొరకు తెరవబడిన గృహముగా మార్చబడాలి. ఒకటి, స్వార్థం లేని గృహముగా మన గృహాలు కట్టబడుతూ ఉండాలి. రెండవదిగా దేవుని సన్నిధి కొరకు తెరవబడిన గృహాలుగా మన గృహాలు నడిపింపబడుతూ ఉండాలి. ఈ పూట దేవుని వాక్య భాగంలో మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని యొక్క సన్నిధిలో అనేక మంది సేవకులు చెప్పిన మాటలు కూడా మనం వింటూ వస్తూ ఉంటున్నాం. ఓబేదెదోము అనబడుతున్నవాడు ఒక ఫిలిష్తీయ సమాజానికి చెందిన వ్యక్తి, దేవుడిని ఎరగలేని అనుభవాలు కూడా నడిపింపబడుతుంటున్న వాడు అయినప్పటికీ కూడా దేవుని సన్నిధి కొరకు తన గృహములో స్థానం ఇచ్చిన అనుభవాలు ఉన్నాయి. దేవుని ప్రసన్నత కొరకు తన కుటుంబంలో అవకాశం ఇచ్చిన అనుభవాలు ఉన్నాయి. ఈరోజు దేవుని దయ వలన సంపాదించుకుంటున్న మన కుటుంబాలలో దేవునికి అవకాశం ఇచ్చే వారముగా ఉండాలని లేఖనాలను బట్టి జ్ఞాపకం చేస్తుంటున్నాను. భూమి మీద భక్తులుగా పిలవబడుతున్న వారందరూ కూడా దేవునిని ఎంతవరకు ప్రేమించగలుగుతున్నారు, దేవునిని ఎంతవరకు వెంబడించగలుగుతున్నారు, దేవునిని దేవునిని ఎంతవరకు కూడా వారు ఆశ్రయించగలుగుతున్నారంటే కనుక భూమి మీద ఉంటున్న ఇహలోక అవసరతల కొరకు మాత్రమే వారిని దేవుడిని వెంబడించగలుగుతుంటున్నారు. కానీ ఒక మాట జ్ఞాపకం చేసుకోగలుగుతూ ఉండాలి, ఓబేదెదోము వలె మన గృహములో దేవుని సన్నిధి ఉండునట్లుగా ఆహ్వానించగలిగిన స్వభావం మనకు ఉండాలి. ఓబేదెదోము గురించి మనకు సంగతులు చాలా ఎరుగుదుము. అయితే కొత్త నిబంధన గ్రంథములో ఒక శతాధిపతి యేసు ప్రభువులు వారి దగ్గరకు వచ్చి ఈ రీతిగా మాట్లాడతాడు. ఏమని మాట్లాడతాడు తెలుసా? ప్రభువా, నీవు ఒక్క మాట మాత్రము సెలవిస్తే నా ఇంటి ఉంటున్న దాసుడు స్వస్థపరచబడతాడు. ఇక్కడ ఈ శతాధిపతి యొక్క విశ్వాసాన్ని లేదా ఇక్కడ శతాధిపతి యొక్క స్వభావాన్ని ఒకసారి మనము మరొక కోణంలోంచి జ్ఞాపకం చేసుకోగలిగితే గనక, ఆయన స్వస్థపరిచేవాడని తెలుసు, ఆయన బాగు చేసేవాడని తెలుసు, ఆయన అద్భుతాలు జరిగించేవాడని తెలుసు. కానీ ఈ శతాధిపతి దేవుని యొక్క మాట మాత్రము కోరుతున్నాడు తప్ప విడుదల చేసే దేవుడు నా ఇంట్లోనికి రావాలని కోరుకోలేకపోతా ఉంటున్నాడు. హల్లెలూయా. ఈ రోజుల్లో భూమి మీద భక్త జనాంగంగా పిలువబడుతున్న వారందరూ కూడా దేవుని దగ్గరికి వరాలకు మాత్రమే వస్తా ఉన్నారు, దేవుని దగ్గరకు కోరికలకు మాత్రమే వస్తా ఉంటున్నారు. కోరికలు తీర్చే దేవుడు ఎప్పుడూ వారి ఇంటిలో నివాసం ఉండాలని వారు కోరుకోలేని వారుగా మిగిలిపోతా ఉంటున్నారు. శతాధిపతికి తెలుసు, ఏమని తెలుసా తెలుసా యేసయ్య గనుక నా గృహంలోనికి వస్తే యేసయ్యకు నచ్చనివి నీవు చాలా తీసివేయవలసి వస్తుంది. యేసయ్య గనుక నా ఇంటిలోనికి వస్తే యేసయ్యకి ఇష్టం లేని అనుభవాలు నా నా జీవితంలో చాలా నేను మానుకోవద్దు, కానీ నా కోరికలు తీస్తే చాలు, నీవు నా జీవితంలోనికి రానక్కర్లేదు, కానీ మా అవసరాలు తీరిస్తే చాలు అనుకుని మిగిలిపోతా ఉంటున్నారు. అటువంటి అనుభవాలు గుండా కాదు, కానీ దేవుని సన్నిధిని మన గృహాలలో ఆహ్వానించగలిగిన అనుభవాలు గుండా మన కుటుంబాలు నడిపింపబడుతూ ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. దేవుని సన్నిధిని ఆహ్వానించిన కుటుంబాలుగా ఉంటున్న మన జీవితాలు ఏ రీతిగా నడిపింపబడుతూ ఉండాలి అంటే గనక నూట పదిహేనవ సంకీర్తన పదమూడవ వచన భాగంలో ఈ మాట మనం చదువుతూ ఉంటున్నాం. నూట పదిహేనవ సంకీర్తన పదమూడవ వచన భాగంలో ఈ మాట మనం చూస్తూ ఉంటున్నాం.
పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని
పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు కలిగిన వారందరినీ కూడా యెహోవా ఆశీర్వదించే దేవుడు.
యెహోవా ఆశీర్వదించును.
ఈరోజు దేవుని సన్నిధి నా ఇంట ఉన్నదని చెప్పుకుంటున్న మన జీవితాలలో దేవుని యొక్క ప్రసన్నతతో నడిపింపబడుతుంటున్న వారిని మనం మాట్లాడుకుంటున్న మన బ్రతుకులలో ఏమి కలిగి ఉండాలని లేఖనాలు జ్ఞాపకం చేస్తున్నాయంటే భయభక్తులతో కూడిన అనుభవాలు నడిపింపబడుతూ ఉండాలి. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనప్పటికీ దేవుని భయముతో నడిపింపబడుతుంటున్న అనుభవాలు ఉండాలి. అలాగున ఎవరైతే నడిపింపబడుతూ ఉంటారో అట్టి వారిని దేవుడు ఆశీర్వదించేవాడిగా ఉంటున్నాడు. చాలా మంది చూస్తుంటున్నాము, భక్తి అనేది పెద్దల వరకు మాత్రమే పరిమితం అయిపోతా ఉంటుంది. చిన్నపిల్లలు కనేసరికి చిన్నపిల్లలు కదండి, వారికి ఇప్పుడు అప్పుడే ఎందుకులేండి, వారికి ఏం తెలుసులేండి అని చెప్పి వారిని విడిచిపెడతా ఉంటారు. దేవుని వాక్య భాగం జ్ఞాపకం చేస్తోంది, దేవుని సన్నిధి ఉన్న ప్రతి ఇంటిలో కూడా పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు దేవుని భయభక్తులతో నడిపింపబడిన అనుభవాలు ఉండాలి. అట్లాగు నడిపింపబడిన వారి జీవితాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఏ ఆశీర్వాదము గుండా నడిపింపబడతాము అంటే గనక సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచన భాగంలో ఈ మాట మనం చదువుతున్నాం. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము నాలుగవ వచన భాగంలో పిల్లలు, పెద్దలు, వృద్ధులు, కుటుంబం అంతా కలిసి దేవుని సన్నిధిలో భయభక్తులతో నడిపింపబడితే ఏం జరుగుతుంది?
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము.
యెహోవా యందు భయభక్తులు కలిగి నడిపింపబడుట వినయమునకు తగిన ప్రతిఫలము.
వినయమునకు ఐశ్వర్యమును ఘనతను
అలాగు భయభక్తులు కలిగి ఉండుట వాని జీవితంలో ఐశ్వర్యమును, ఘనతను, జీవమును కలుగును.
ఘనతను జీవమును దాని వలన కలుగును.
చాలండి, ప్రతి కుటుంబంలో కూడా ఇదే. ఏం జరుగు ఏం కోరుకుంటున్నాము? నా ఇంటిలో అష్టైశ్వర్యాలు ఉండాలని కోరుకుంటాం, నా ఇంటిలో ఘనత ఉండాలని కోరుకుంటా ఉంటాం, నా ఇంటిలో కీడు దూరముగా ఉండి జీవముతో ఆరోగ్యంతో నడిపింపబడాలని కోరుకుంటా ఉంటాం. ఆ కోరుకుంటున్న అనుభవాలన్నీ కూడా మన జీవితంలోనికి ఆపాదించబడాలంటే గనక భూలోక సంబంధమైన మనుషుల ఆలోచనలను నెరవేర్చడం కాదు, కానీ మనుషుల ఆలోచనలు చెప్ప దేవుని యందు భయభక్తులు కలిగి నడిపింపబడిన అనుభవాలు మనకుండాలి. అలాగున నడిపింపబడిన వాని జీవితాలలో దేవుడు ఐశ్వర్యమును అనుగ్రహించేవాడు అంటున్నాడు. హల్లెలూయా. మన కుటుంబానికి కావలసిన ఐశ్వర్యము దేవునిలో మనము కలిగిన విధేయతలో ఉన్నది. మన కుటుంబానికి కావలసిన ఘనత దేవుని యందు మనము కలిగిన వినయములో ఉన్నది. మన కుటుంబానికి కావలసిన ఆరోగ్యము లేదా జీవము ఎక్కడ దాగి ఉన్నదో తెలుసా? దేవునిలో భయభక్తులతో కూడిన అనుభవాల గుండా నడిపింపబడుతూ ఉన్నప్పుడు. ఈ అనుభవాలు తెలియక చాలా మంది లోకంలో వెతకడానికి ప్రయత్నం చేస్తారు. కానీ దేవుని పిల్లలుగా దేవుడు మనకు చక్కటి అవకాశం ఇచ్చాడు. ఏంటో తెలుసా? ఆయన యందు వినయముతో, ఆయన యందు భయభక్తులతో నడిపింపబడుతున్న అనుభవాలు మనల్ని ఆశీర్వాదంలోకి నడిపిస్తాయి. ఇది వట్టి మాటలకు మాత్రమే పరిమితం అంటే కనుక అన్యుడైనప్పటికీ, దేవుని యందు ఎన్నడూ కూడా ఆరాధించగలిగిన అనుభవాలు లేకపోయినప్పటికీ, దేవుడంటే భయము కలిగి తన పిల్లలను సైతము చక్కదిద్దుకుంటున్న ఓబేదెదోము కుటుంబమును మనం చూస్తూ ఉంటే రాజుల సహితము అసూయ చెందినంతగా దీవించబడ్డాడు. హల్లెలూయా.
హల్లెలూయా. గొప్ప గొప్పగా పిలబడుతుంటున్న వారు సైతము మనస్సులో ఉడుక్కునేటంత దీవెన ఓబేదెదోము కుటుంబంలో కలవడానికి గల కారణం ఏంటంటే గనక, దేవునిలో భయముతో కూడిన నడవడిక తన పిల్లలకు నేర్పుకున్నాడు. దేవునిలో భయముతో కూడిన నడవడిక తన భార్యకు నేర్పుకున్నాడు. దేవుని యందు భయముతో కూడిన నడవడిక తనకు తాను అలవర్చుకున్నాడు. అటువంటి కృపలో కుటుంబస్తులముగా సంఘముగా పిలబడుతున్న మనమందరము మన కుటుంబాలలో కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. చివరిగా నాలుగవదిగా నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను, దేవుని యొక్క సన్నిధిలో కుటుంబస్తులముగా, సమాజముగా, దేవుని పిల్లలుగా పిలబడుతున్న మన కుటుంబాలలో ఏమి ఉండకూడదు అంటే గనక సాక్ష్యము లేని సంపద ఉండకూడదు. సాక్ష్యము లేని సంపద. దాని గురించి లేఖనాలలో నూట ఇరవై ఎనిమిది ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన భాగం చదివితే, ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన భాగంలో మనం చూస్తుంటున్నాము.
అన్నపానములు పుచ్చుకొనుట కంటేను తన కష్టార్జితము చేత సుఖపడుట కంటేను నరునికి మేలుకరమైనది ఏదియు లేదు.
ఆ ఆ నరునికి మేలైనది ఏదైనా ఉన్నది అంటే కనుక తన కష్టార్జితముతో కూడిన సంపద తన ఇంటిలో కలిగి ఉన్నప్పుడు
ఇదియును దేవుని వల్ల కలిగినని తెలుసుకొంటిని.
చాలండి. మన కుటుంబంలో కలిగి ఉండవలసిన ప్రాముఖ్యమైన వాటిలో మరొకటి ఏంటంటే కనుక, ఒకటి దేవుని యందు భయభక్తులతో కూడిన అనుభవం ఒకటైతే, రెండవదిగా కష్టార్జితము వలన వచ్చిన సంపద మన కుటుంబాలలో ఉండాలి. అది మనకు మేలు, అది మనకు ఆశీర్వాదము. కష్టార్జితమైన సంపద మన జీవితాలకు సంతోషాన్ని తీసుకొని వస్తుంది. కష్టార్జితమైన సంపద మన కుటుంబాలకు నెమ్మదిని తీసుకొని వస్తా ఉంది. కష్టార్జితమైన సంపద మన కుటుంబాలకు సుఖముని తీసుకొని వస్తా ఉంది. నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తనలో రెండవ వచన భాగంలో కష్టార్జితము మనకు మేలును తీసుకొని వస్తా ఉందని లేఖనాలలో మనం చూస్తూ ఉంటాం. చదువుదాము నూట ఇరవై ఎనిమిదవ సంకీర్తన రెండవ వచన భాగంలో,
నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు.
అనుభవించదవు మేలు కలుగు.
నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును.
కష్టార్జితమైన సంపద మన జీవితాలలో ఉన్నప్పుడు మనం ఆశీర్వాదాన్ని చూడగలుగుతూ ఉంటాం. అది మన కుటుంబాలకు, మన జీవితాలకు జీవన ఆయుధ జీవనదాయకం అని చెప్పి ప్రసంగి గ్రంథం పరమ సామెతల గ్రంథము పదవ అధ్యాయము పదహారు వచ్చిన భాగం చదివితే, సామెతల గ్రంథము పదవ అధ్యాయము పదహారు వచ్చిన భాగంలో పది పదహారులో
నీతిమంతుని కష్టార్జితము
నీతిమంతుని యొక్క కష్టార్జితము జీవదాయకము.
జీవదాయకము.
చాలండి. నీతిమంతులతో కూడిన అనుభవాలతో వాడు సంపాదించిన సంపదంతా కూడా వానికి ఏమి తీసుకొని వస్తా ఉంది? జీవము తీసుకొని వస్తా ఉంది. సంపదకి సాక్ష్యం లేని సంపద మన జీవితాలలో మనం కలిగి ఉంటున్నప్పుడు, మనం యొక్క కష్టములో అన్యాయము చేకూర్చుకొని ముందుకు నడిపింపబడుతున్నప్పుడు అది కొన్నిసార్లు మనకు ప్రమాదాన్ని తీసుకొని రావచ్చు. మనము చాలాసార్లు వార్తలలో విన్నాము, వారు సంపాదించిన సంపదకు లెక్క చెప్పలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయిన వారు ఉన్నారని చెప్పి, వారు సంపాదించిన సంపదకు సమాధానము చెప్పలేక ఇంటిలో ఉరివేసుకొని చనిపోయిన వారు ఉన్నారని చెప్పి చాలాసార్లు మనం లేఖనాలలో వింటూ ఉన్నాం, వార్తలలో చదువుతూ ఉంటున్నాం. ఈ పూట నేను మరలా జ్ఞాపకం చేస్తుంటున్నాను, మన కుటుంబాలలో ఒకటి స్వార్థం ఉండకూడదు, మన కుటుంబాలలో సాక్ష్యం లేని సంపద ఉండకూడదు. రెండవది, మన కుటుంబాలలో దేవుని యందు భయభక్తులతో కూడిన అనుభవాలు ఉండాలి, దేవుని సన్నిధి మన కుటుంబాలలో ఉండాలి. ఒక మాట చెప్పి నేను ముగిస్తూ ఉంటున్నాను. దేవుని యొక్క లేఖనాలను ఆధారం చేసుకుని జ్ఞాపకం చేస్తుంటున్నాను. సాక్ష్యము లేని సంపద మన మన జీవితాలకు ముప్పు మాత్రమే కాదు, మనలను పాపములోనికి కూడా నడిపిస్తుంది, పాపములోనికి కూడా నడిపిస్తుంది.